అంతర్ రాష్ట్ర దొంగల ముఠా నాయకుడు సత్యానందంపై పీడీ యాక్ట్ పెడతాం, పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో భాగంగా దాచేపల్లి పోలీస్ స్టేషన్లో శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం పదమూడు మందికి సంబంధించి నిందితుల్ని అదుపులో తీసుకున్నామని వెల్లడించారు. అలానే ఎనిమిది వందల యాభై గ్రాముల బంగారం, రెండు పాయింట్ ఐదు కేజీల వెండి, నాలుగు కార్లు, ఇరవై ఆరు బైకులు, మొత్తం వీటి విలువ ఎనభై లక్షల రూపాయల వరకు ఉంటుందని పేర్కొన్నారు. అలానే వీరిని గురజాల పరిధిలో పట్టుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. దొంగల ముఠా నాయకుడు సత్యానందంపై పీడీ యాక్ట్ పెడతామని వెల్లడించారు. అలానే కేసులో చాకచక్యంగా వ్యవహరించిన దాచేపల్లి సీఐ సురేంద్రబాబుకు ఎస్ఐలు శివనాగరాజు, సంధ్యారాణి, సమీర్ బాషా, పలువురు హెచ్సి రాఘవయ్య, కానిస్టేబుల్ వెంకట్ నాయక్, జబ్బర్లాల్ నాయక్, కోటేశ్వరరావు, పవన్ నాయక్, అరుణ్ కుమార్, సాంబశివరావుకు రివార్డులు అందజేసిన జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి.
ఇతను పాత నేరస్తుడు. ఇతని వయసు పద్నాలుగు సంవత్సరాలకు బిఫోరే, ఇతను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఉన్నాడు. ఫోర్టీన్ ఇయర్స్ బిఫోర్ నుంచే ఇతను మర్డర్ ఫర్ గెయిన్, ఆ కేసు రేప్ కూడా చేశాడు. రేప్ చేసి ఆ ఇంట్లో ఉన్నది దోచుకొని వెళ్ళాడు చంపేసి. ఇది మాచర్ల పట్టణంలో చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇతని ప్రస్థానం మొదలై పాత నేరాలు ట్వంటీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏవైతే టూ కార్స్ సీజ్ చేసామో ఈ కార్లను ఉపయోగించి మొత్తం ట్వంటీ ఫైవ్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ ట్వంటీ ఫైవ్ కేసెస్లో eighteen cases related to our district. మిగిలిన వాటిల్లో బాపట్లలో రెండు ఉన్నాయి, కాకినాడలో రెండు ఉన్నాయి. అలాగే ఈ తెలంగాణకు సంబంధించి పక్క మన నల్గొండ జిల్లాకు సంబంధించిన కేసెస్ కూడా కొన్ని దీంట్లో ఉన్నాయి. ఆ ఏడు కేసెస్లో ఇతను చేసే పని ఏంటంటే చిన్న చిన్న టీమ్స్గా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి లెవెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా జైల్లో పరిచయమైన వాళ్ళు. వివిధ నేరాల కింద వెళ్ళి జైల్లో పరిచయమై వీళ్ళు టీమ్స్గా ఏర్పడిపోయి పాత నేరస్తులంతా ఒకరికి తెలియకుండా కొంతమందిని వాడతాడు ఇతను సత్యానందం. కొంతమంది చిన్న సత్యానందం అనే అతను కొంతమందిని ఒక చోటికి పంపిస్తే ఇంకొంతమందిని ఇంకో చోటికి పంపిస్తాం. ఈ విధంగా చేస్తూ నాలుగు కార్లు అలాగే మూడు మోటార్ బైకులు కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎనిమిది వందల యాభై గ్రాముల పైగా గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. కిలో పైన సిల్వర్ కూడా మనం two kilos two kilos silver కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పద్దెనిమిది కేసెస్కు సంబంధించిన H Bs, day H Bs, night H Bs, అలాగే కార్స్ థెఫ్ట్ చేయడం, మోటార్ బైక్స్ ఇవన్నీ కూడా వీళ్ళ ప్రవృత్తిగా మార్చుకున్నారు. వీళ్ళని మనం ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవడం. రెండోది వీళ్ళపైన ఏవైతే సస్పెక్ట్ షీట్స్ లేవో ఇప్పుడు.